యోసేపు నిద్ర మేల్కొని 24 వచనంలో ప్రభు దూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి తన భార్యను చేర్చుకొని. చాలా ఆశ్చర్యం, ఇది కల అయి ఉంటుంది అని అనొచ్చు కదా. ప్రభువా ఇది గనక నిజమే అయితే ఇదిగో పలానా అల్లా చెట్టు ఇలా కిందడిపోవాలి 2 నిమిషాల్లో అని చెప్పుకోవచ్చు కదా. ఇదేం విశ్వాసం ఇది? పరిశుద్ధాత్ముడు పనిచేస్తూ ఉన్నాడు అనే దానికంటే ప్రూఫ్ ఇంకోటి ఏది అక్కర్లేదు ఆ సిచ్యువేషన్ అంగీకరించడానికి. సో కాబట్టి పరిశుద్ధాత్ముడు మన కుటుంబాల్లో పనిచేసినప్పుడు సిచ్యువేషన్స్ కొద్దిగా ఇదిగానే ఉంటాయి. ఆయన పనిచేస్తున్నాడు కనుక ధైర్యంగా మనము చేర్చుకోవచ్చు, ధైర్యంగా మనం ముందుకి సాగొచ్చు. చాలామందికి దేవుడు సహాయం చేయాలి, దేవుడు నడిపింపివ్వాలి, దేవుడు జోక్యం చేసుకోవాలి. మంచిది, దేవా మా ఇంట్లో జోక్యం చేసుకో, దేవా నాకు ఇదిగో మరి ఈ విషయంలో జోక్యం చేసుకో, దేవా నన్ను నడిపించు. మరి దేవుడు నడిపిస్తే ఎట్లా ఉంటుందంటే ఇదిగో యోసేపు మరి ఇలా ఉంటుంది. ఎప్పుడేమవుతుందో తెలియదు. ఏదో పెళ్లి చేసుకున్నారా బాబు ఏదో అనుకుంటే తట్టబుట్ట చదువుకున్న అర్ధరాత్రి బయలుదేరి వేరే దేశం వెళ్ళిపోవాలంటే ఎట్లా వెళ్ళిపోతారు? బిజినెస్ అంతా ఒక్కసారిగా ఆపేసి చేతిలో ఏమీ లేకుండా వెళ్ళి శరణార్థుల్లో ఎలా బ్రతుకుతారు? యేసుక్రీస్తు కోసం వాళ్ళు చాలా చాలా సాక్రిఫైస్లు చేశారు, చాలా స్ట్రగుల్ అయ్యారు. మరి ఎట్లా ఎదుర్కొన్నాడు యోసేపు? ఇది పరిశుద్ధాత్మ వలన కలిగినది. యోసేపు ప్రణాళికలు యోసేపుకున్నాయి, మరియ ప్రణాళికలు మరియకున్నాయి. చాలా చాలా ప్రణాళికలు వేసుకున్నారు వాళ్ళ పెళ్లి కోసం, ఇంకో దానికోసం, ఇవి అయ్యి అన్నీ. కానీ ఏమైంది? వాళ్ళు ఎక్కడ పురుడేసుకోవాలి ఇవన్నీ బోళ్ళు ప్లాన్లు వేసుకుని ఉండొచ్చు. పోనీ చేర్చుకున్న తర్వాత ప్రజాసంఖ్య రాయబడాలన్నారు. వాళ్ళు సడన్గా ఏంటి బెత్లెహేముకి వెళ్ళాల్సి వచ్చింది. బెత్లెహేములో చక్కగా అంతా బాగానే ఉంటుంది అనుకున్నారు, కానీ పడుకోబెట్టడానికి ప్లేస్ సరిపోక సత్రంలో ఏదండి పశువుల తొట్టులో పడుకోబెట్టాల్సి వచ్చింది. అన్నీ చాలా చాలా. పరిశుద్ధాత్మ దేవుడు మన జీవితాల్లో పనిచేస్తున్నప్పుడు మన యొక్క ప్రణాళికలను అడ్డంగా తిరగరాసేస్తూ ఉంటాడు.